ఇప్పుడు చాలా మంది ఒడిలో ఉన్నారు యాభై అరవై మంది వేరు మీరు మండలం మట్టుకుని ఎందుకు పాటలాడుతున్నవసరంగా ఒత్తిడి సమస్య కాదు ఇప్పుడు వాళ్ళు అది కాదు కొయిన చేస్తారు ఒక నిమిషం కొయి ఏం చేస్తున్నారు చేస్తున్నారు మీరు కొయిన మీరు పద్ధతి కాదు కాంగ్రెస్ కొత్తగా వాడడం పద్ధతి కాదు మీరు పద్ధతి కాదు ఒక నిమిషం ఒక్క నిమిషం ఆగండి ఒక నిమిషం

మీ ప్రాబ్లం ఏంటి అసలు టీఆర్ఎస్ ఓడించడానికి బాగా మాతో వారూమ్ స్ట్రాటజీలు చేస్తారు ఇప్పుడు పోవద్దంటే సిగ్గనేది ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పనికి వస్తావు గెలవగానే సంఘ అని చెప్పడానికి